వైసీపీ అధినేత వైఎస్ జగన్ మీద ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు మండిపడ్డారు. గూగుల్ మీద వైసీపీ కుట్ర చేస్తున్నారనే అనుమానం ఉందన్నారు. కర్ణాటక మంత్రులు గూగుల్ గురించి మాట్లాడుతున్నారని చెప్పారు. గూగుల్ ని అడ్డుకోవాలని చూస్తున్నారని, అది జరగదని అన్నారు. ప్రతిష్టాత్మక గూగుల్ ఉత్తరాంధ్రకు వస్తోందని ఆయన వెల్లడించారు. గత 5 ఏళ్లు ఉత్తరాంధ్ర వాసులు తీవ్ర ఇబ్బందులు పడ్డారని ఆరోపించారు.
IT మంత్రి కూడా మాట్లాడుతున్నాడంటే సోషల్ మీడియాలో వాళ్ళ మీడియాలో రావడం, వచ్చిన తర్వాత అక్కడ మాట్లాడడం కూడా నాకైతే వ్యక్తిగతంగా అనుమానం ఏమేస్తుందంటే ఖచ్చితంగా ఇది అక్కడ ప్యాలెస్లోనే, బెంగళూరులో జగన్మోహన్ రెడ్డి ప్యాలెస్లోనే ఒక కుట్ర జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి ఆగిపోవాలి, ముఖ్యంగా ఉత్తరాంధ్రలో వచ్చిన గూగుల్ హబ్ని రద్దు చేసే విధంగా, అడ్డుకునే విధంగా ఒక ప్రయత్నం అయితే చేస్తున్నారు. అయితే జరగదు. సాక్షాత్ ప్రధానమంత్రి గారు ఆశీస్సులతో ఈరోజు చంద్రబాబు నాయుడు గారిపై నమ్మకంతో ఈరోజు ప్రభుత్వం గూగుల్ సంస్థ వాళ్ళు ముందుకొచ్చి వారు ఎటువంటి కండిషన్ లేకుండా ఈరోజు మనకి ఆ సంస్థ రావడం జరిగింది. అయితే నాకు అనిపిస్తుంది, ఈ అబ్జర్వేషన్ చేస్తుంటే వీళ్ళు చేసిన సోషల్ మీడియాలో అలసలు కానీ, లేకపోతే జగన్మోహన్ రెడ్డి అక్కడ బెంగళూరు ప్యాలెస్లో జరుగుతున్న వ్యవహారాలు కానీ, అక్కడ సంబంధించిన వ్యవహారం ఇదంతా కుట్ర జరుగుతున్న ఒక ఆలోచన, ఏది జరిగినా సరే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి అనేది మాత్రం మీరు ఎవరితో చేతి కలిపినా సరే జరిగే ఆగేది ఉండదు. కర్ణాటక మంత్రి కూడా, IT మంత్రి కూడా మాట్లాడుతున్నాడంటే సోషల్ మీడియాలో వాళ్ళ మీడియాలో రావడం, వచ్చిన తర్వాత అక్కడ.